వైసీపీ ప్రభుత్వం దేవాలయాలపై, దేవతామూర్తులపై దాడులు, ప్రసాదాలను, పుణ్యక్షేత్రాలను అపవిత్రం చేశారని బీజేపీ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ శ్రీహరి, విశ్వ హిందూ పరిషత్ నాయకులు దాడి మురళీకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం తిరుమల లడ్డు వ్యవహారంలో చేసిన అపచారాన్ని నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మంగళవారం నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పశ్చిమ కన్వీనర్ శ్రీహరి, విహెచ్పి నాయకులు దాడి మురళీకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా 200కు పైగా హిందూ దేవాలయాలపై దాడులు జరిగాయని, తిరుమల పవిత్రత దెబ్బతీసే విధంగా అప్పటి పాలక మండలి ప్రవర్తించిందని, హిందుత్వంపై అనేక దాడులు జరిగాయని అన్నారు. చేసిన అకృత్యాలకు హైందవ సమాజానికి జగన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోని రాష్ట్ర ఎండోమెంట్ శాఖను కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్నారు. హిందువులు శాంతికులని, వారి సహనాన్ని వీడే పరిస్థితి తెచ్చుకోవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సప్పా శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు మధు, బీసీ కార్యదర్శి పెంటపల్లి బాజీ, జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షులు పోలిశెట్టి శివ, సాజుబిల్లి రమణ, టీడీపీ మహిళా నాయకురాలు మెండి జ్యోతి, పట్నాల హరిబాబు తదితరులు ఈ శాంతియుత నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
పొట్టి శ్రీహరి, భారతీయ జనతా పార్టీ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ని. గత వారం రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ప్రజలు అతి పవిత్ర, హిందువులంతా కూడా అత్యంత పవిత్రంగా భావిస్తారో కలియుగ వెంకటేశ్వర స్వామి అయిన వెంకటేశ్వరుని ప్రసాదాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తూ లడ్డు ప్రసాదాన్ని తీసుకుంటారో ఆ ప్రసాదాన్ని అపవిత్రం చేయడమే కాదు, గత 5 సంవత్సరాలుగా కనీసం గత ప్రభుత్వం 200 దేవాలయాలపై అత్యంత పాశవికంగా దాడులు చేయడం, హిందూ దేవాలయాల్ని విధ్వంసం చేయడం, చివరికి మా రాముల వారి తలని కూడా శిరచ్ఛేదనం చేసే పరిస్థితికి మీరు దిగజారావు. దానికి పనిష్మెంట్ మీరు అనుభవించారు. అయినా సరే మీకు ఇంకా బుద్ధి రాలా. మీరు చేసిన అకృత్యాలు, మీరు చేసినవన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. మీరు తప్పకుండా వీటన్నిటికీ మూల్యం చెల్లిస్తారు. ఆల్రెడీ మీరు మూల్యం చెల్లించున్నారు. గత ఎలక్షన్ లో 151 స్థానాల నుంచి 11 స్థానాలకు ప్రజలంతా దించేశారు. ఇంకా ఇవన్నీ ఈ అకృత్యాలన్నీ పడితే నువ్వు భారతదేశం వదిలి వెళ్లిపోయే పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి. వీటన్నింటికి నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకుంటూ భగవంతుణ్ణి క్షమాపణ కోరుకోవడం మొదలుపెట్టి ఇంకా పైగా మీడియాను ముందు పుచ్చుకొని అనేకమైన అవాకులు చవాకులు పేలుతూ హిందూ ధర్మాన్ని చివరికి తోలనాడే పరిస్థితికి నువ్వు దిగజారావు. ఇది హిందూ సమాజం ఎవరు కూడా క్షమించదు. హిందూ ప్రజలంతా కూడా, సనాతన ధార్మికులంతా కూడా నీపై ఎదురు తిరిగి నిన్ను దేశం వదిలి పారిపోయేలాగా శిక్షించే రోజు వస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో. ప్రజల మనోభావాల్ని, సనాతన ధార్మికుల హృదయాలను గాయపరిచేదానికి మీరు క్షమాపణ చెప్పండి. ఖచ్చితంగా మీరు దేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి, హిందూ సనాతన ధార్మికులందరికీ క్షమాపణ చెప్పి మీ ముక్కును నేలకు రాసి భవిష్యత్తులో ఇటువంటి పిచ్చి పనులు చేయనని కూడా తెలియజేసి మీరు మీ రాజకీయ సన్యాసం తీసుకుంటే ప్రజలందరూ హర్షిస్తారు. అది మానేసి ఇంకా పిచ్చివాడు వాగడం మానేయాలి. అంతేకాకుండా ఈ రోజు మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పదవి ప్రమాణ స్వీకారంతోనే చెప్పారు, నేను తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తానని. అలాగే పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. ఎండోమెంట్ శాఖ మంత్రి దగ్గర నుంచి, చైర్మన్ దగ్గర నుంచి, ఈఓ దగ్గర నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు కూడా ఎవరైతే ఈ అవినీతిలో, ఈ యొక్క అపవిత్ర కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారో వాళ్ళందరికీ కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలని, అప్పటి వరకు కూడా హిందువుల మనోభావాలకి శాంతి లభించదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
మేము ఎంతో బాధాకరమైన ర్యాలీ అని చెప్పాలి. యాక్చువల్ గా మేము 2019లో చేసిన పెద్ద దౌర్భాగ్యమైన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని సీఎం గా చేయడమే. సీఎం గా చేస్తున్నప్పుడు చాలా మంది బీజేపీ నాయకులు చెప్పారు, వచ్చాడంటే తిరుమల ప్రతిష్టని కంపల్సరీ దిగజారుస్తాడు, మీరు ఆయన్ని గెలిపిస్తున్నారని చెప్పినా కూడా వినకుండా మాయ మాటలకి, ప్రలోభాలకి రాక్షసుడు కలియుగం ఎలాగైతే అవుతుందో కలి 5 సంవత్సరాలు ఏలాడు కలికి. ఆ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ఆ కలికి. ఈ రోజు అందరూ ఎంత ఇళ్లలో ఆడవాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబం తిరుమల వెళ్ళడానికి ఎంత వ్యయ ప్రయాసాలతో వెళ్తారు. అలాంటి తిరుమలని రోజు అపవిత్రం చేసి ఒక పనికి మాలిన నికృష్టుల్లాగా ఆఫీసులో కూర్చొని ఇప్పటికే ప్రాయశ్చిత్తం లేకుండా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నాడు. నీవు ఓ పంచే దమ్ముంటే బయటికి రా. హిందుత్వం అంటే ఒకటే, సనాతన ధర్మంలో నేర్పించింది శాంతియుతం. ఆ శాంతియుతంగా మేము వెళ్తున్నామని చేతగానితనంగా మీరు చూసుకుంటున్నారు. దానిని మేము ఇంక ముందుకు వెళ్తా ఎలాగెళ్తామంటే ఎన్డీఏ కూటమిలోని మీరు ప్రశాంతంగా ఉండండి ఉండండి అని చెప్తున్నారు కాబట్టి మేము చాలా ప్రశాంతమైన ర్యాలీలు చేస్తున్నాం. ఇంకొకసారి హెచ్చరిస్తున్నాం, నువ్వు జీవితంలో సీఎం కాదు కదా, నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ఆ మహానుభావులకు మాత్రం నమస్కారం. నువ్వు ఇంకొకసారి సీఎం గా ఎక్కడం కాదు కదా, నువ్వు ఒకసారి రోడ్డు మీదకి రా, మేమేంటో చూపిస్తాము. ఈ రోజు ప్రతి ఒక్కరు ప్రాయశ్చిత్త దీక్ష ఒక పవన్ కళ్యాణ్ గారే కాదు, మేమందరం చేస్తున్నాం. ఈ రోజు ఎంత అనుభవిస్తున్నాం అంటే నరకయాతన. నువ్వు వచ్చి బయటకు వచ్చి క్షమాపణ చెప్పకపోగా నువ్వు ఇంకా నీకేదో నీ ముందు మైకులు ఉన్నాయి కదా ఇష్టాచారంగా మాట్లాడుతున్నావు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నీ మంత్రులు గాని నీ పాత మంత్రులు గాని వాళ్ళు చేసిన, అలాగే దుర్గగుడిలో పోయినటువంటి వెండి విగ్రహాలే గాని ఇవన్నీ మొత్తం అన్ని బయటకు రావాలి. మీరు చేసినప్పుడే నువ్వు భార్యతో పాటు గుళ్ళోకి వెళ్ళినప్పుడు భార్యతో వెళ్ళాలని ఎంత హెచ్చరిస్తున్నావు, నువ్వు ఒక్కరే వెళ్ళేవాడివి. అయినా సరే బుద్ధి జ్ఞానం లేకుండా ఈ రోజు నువ్వు చేసిన పనికి మేమందరం మా అందరికి క్షమాపణ చెప్పకపోతే నువ్వు తగిన మూల్యం చెల్లించుకుంటావు. మేము ప్రశాంతంగా ఉండేది మేము ఓన్లీ హిందూ ధర్మాన్ని నమ్ముకున్నాం కాబట్టి మా గ్రంథాల్లో గాని మా గుళ్ళో గాని చెప్పేది మమ్మల్ని ప్రశాంతంగా ఉండమని. మేము ఒకసారి ఆ ప్రశాంతను వదిలేస్తే మరొక ఝాన్సీ లక్ష్మీబాయి, మరో సర్దార్ వల్లభాయ్ పటేల్, మోడీ, ఇప్పుడు మాకు పవన్ కళ్యాణ్, మేమందరం ఒక్కొక్క పవన్ కళ్యాణ్ అనేవి నీ మీద తిరగబడతామని కూడా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి. జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.